ఈమె వచ్చి లొల్లి చేస్తుంది, ఆమె వచ్చి లొల్లి చేస్తుంది.
గుత్తని అమ్మకు బంపర్ గింపర్ పోయింది సెల్లు.
ఫోన్ చేస్తుంది కార్ తీపియడం కోసం. ట్రెడిషనల్ డ్రెస్ అంటారు. ఆ జుట్టు కలర్ చూడు ఎట్టుందో. ఏంది ఇది భలే ఉంది, మొత్తం డెకరేషన్ చేసారు, సో ఇల్లులతోనే కొండ చేసినట్టుంది. Right right right. ఇప్పుడైతే మనం నైట్ పార్కింగ్కి వచ్చినాం కదా, మన బండి ఇక్కడ ఉంది. రాజన్న వాళ్ళ బండి ఏమో అన్లోడ్కి వెళ్తుంది, మన బండి రేపు unload అవుతుందంట. అన్న వాళ్ళతోని సిటీలోకి వెళ్దాం. 40 కిలోమీటర్లు మొత్తం అంతా కూడా ఘాట్ రోడ్ సెక్షన్ చూద్దాం వెళ్ళి. పార్కింగ్లోకి వచ్చేటప్పుడు ఇక్కడ స్లిప్ ఇస్తారు, మనం వెళ్ళేటప్పుడు అమౌంట్ పే చేసి వెళ్ళాలి, ఎంత అవుతుందో అంత. మామూలు ఒక రోజుకి వచ్చేసి 170 రూపీస్ అంట, 24 అవర్స్కి 170 రూపీస్ అంట. 12 అవర్స్ అయినా 24 అవర్స్ అయినా. మనది రేపు అవుతుంది కాబట్టి రేపు 2 రోజులు పడుతుంది మనకి. టాటా బండి టాటా బండి సౌండే వేరు, BS3ది అంటది, మనదో అని అంటది BS6లో. నడపనా రోడ్లా? నడపనా? ఆయన నడపమన్నా. గేర్లు పడవు, ఇది అంతా ఒకే ఉంటుంది కానీ అస్సలు పడవు. మళ్ళీ ముందే ఘాట్ రోడ్ కాబట్టి ఫస్ట్ సెకండ్లలో పోనీయాలి. నైట్ టైం వచ్చినప్పుడు లైటింగ్ ఎట్లా కనిపించింది, మొత్తం అన్నీ కూడా అద్దాల పెంకుల్లాగా కనిపించింది. అద్దాలు వల్ల కొడితే ముక్కలు ముక్కలు ఎట్లుంటే అట్లా. ఇప్పుడు చూడరు పైన కుండల మీద పోతా ఉంటే step by step step by step ఇల్లులు ఉన్నాయి అన్నీ. ఎక్కడ ఆపుకోవడానికి కూడా ప్లేస్ ఉండదంట. డైరెక్ట్ ఇక్కడ బయలుదేరితే అక్కడ దాకా వెళ్ళిన దాకా ఛాయ్ తాగుతుంది కూడా. ఏరారను ఇక్కడ కూడా పర్మిషన్ లేదంట. కిత్నా ఫైన్?
5000।
5000 ఫైన్ అంట. బ్యాటరీ ఆరన కొట్టాలంట. అబ్బబ్బబ్బా ఎట్లుందో చూడు. కొంచెం కొండల మీదనే ఉన్నాయి ఇక్కడ లోయ ఉంది అంతా, ఆ లోయలో కూడా ఉన్నాయి ఇల్లులు, కింద నుంచి పై దాకా ఉన్నాయి. ఆడొకటి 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 ఆడొకటి. దగ్గర నుంచి పోతా చూడు కటింగ్ కింద టైరు పక్క నుంచే పెద్ద లోయ. ఆదివారం ఒక్కరోజు నో ఎంట్రీ ఉండదంట, మిగతా రోజులన్నీ నో ఎంట్రీ అంట.
आठ का दिन, आठ के दिन में 8 बजे रात में इधर से भी जा सकता है और 8 बजे उधर से भी आ सकता है।
ఠీకే ఠీకే.
दिन भर का।
6 గంటల నుంచి నో ఎంట్రీ ఉంటుందంట.
हाँ हाँ
షామ్కు 8 బజే, 8 బజేకి బాద్ పొద్దున 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు నో ఎంట్రీ అంట ఇక్కడ. మిగతా రోజులలో సండే రోజు అయితే మొత్తం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వెళ్ళిపోవచ్చు అంట, ఏం ప్రాబ్లం ఉండదు. డ్రగ్స్ చల్తా ఇధర్? డ్రగ్స్ చల్తా?
हाँ,
పోలీస్ వాళ్ళ క్వశ్చన్ అయి బోల్తా
बोलता है ना,
బోల్తా క్యా బోల్తా? నై పీనా.
चोरी करके लोग बिक्री करता है। इधर दारू भी बंद है, फिर भी दारू पी के सो जाता है आदमी लोग, क्या करेगा। अभी मिजोरम में दारू नहीं मना है, लेकिन फिर भी ये लोग दारू पी के ना इधर में बैठा है।
వీళ్ళందరూ రాలే. ఏ వాళ్ళ నష ఎట్లు చూడు, వామ్మో దారుణంగా ఊరుగా నిజానే. మామూలుగా ఎడ్యుకేషన్ పీపుల్ ఎక్కువ అంటారు. ఎడ్యుకేషన్ పీపుల్ ఉన్నప్పుడు వీళ్ళు ఇంత దారుణంగా ఎట్లా తయారవుతారు? వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటారంట, ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ అన్నీ నడుస్తాయంట ఇక్కడ. వీళ్ళు దారుణంగా కొంతమంది అయితే రోడ్ల మీద డేంజరస్ ఉన్నారు అసలు. అలా మోకాలు చూస్తుంటేనే భయం అవుతుంది. ఫుల్ తాగేసి పడిపోతారు చూడు, అట్లా ఉన్నారు రోడ్ల మీద. ఇష్టం ఉన్నట్టు కనిపిస్తా ఉన్నారు గుంపులు గుంపులు ఒక్క దగ్గరనే. లోకల్ మందు దొరుకుతుందంట, లోకల్ మందు తాగుతారంట బాగా.
तो पानी भी जगह जो रखा है।
మనలా వైన్ షాపులు గీన్ షాపులు ఏముండవు, కానీ లోకల్ మందు అంటే సారాయి లాగా. ఇక్కడ మొత్తం మందు బంద్ కాబట్టి కొంతమంది పిచ్చిలెక్కి డ్రగ్స్ తీసుకుంటారంట. ఎవరు చూసినా ఫేస్లు అట్నే ఉన్నాయి దారుణంగా. కానీ ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ మాత్రం కరెక్ట్ పాటిస్తుంటారంట సిటీలో. మనకి మామూలుగా తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు బాగా చదువుకుంటారంట. స్టడీ పర్సన్ 98% ఎడ్యుకేటెడ్ పీపులే ఉంటారంట, అందరు చదువుకున్న వాళ్ళే. ప్రతి ఒక్కరు కొంచెం 17 సంవత్సరాలు 16 సంవత్సరాలు వచ్చినాయంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారంట. డ్రగ్స్ మాత్రం విపరీతంగా నడుస్తాయంట. డ్రగ్స్, ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ సంబంధించిన మందు దొరకదు కాబట్టి ఇక్కడ సైడు వాటికి అలవాటు పడిపోయారు అనమాట డ్రగ్స్కి. మనకి నైట్ టైంలో లైటింగ్ ఎట్లా కనిపించింది, దగ్గర నుంచి వచ్చి చూస్తే కొంచెం అందంగా కనిపిస్తుంది. మనం దూరం నుంచి తీసినాం కాబట్టి నైట్ అంత క్లారిటీ కనిపించలేదు. ఒక్క దగ్గరనే ఉన్నాయి అన్నీ. దూరం నుంచి చూస్తే అట్లా అనిపిస్తుంది అతుక్కొని అతుక్కొని చిక్కులు చిక్కులు ఉన్నట్టుగా. కానీ దగ్గరికి వెళ్ళాం అనుకో దేని దాన్ని సపరేట్ సపరేట్గా ఉంటే ప్రతి ఒక్క ఇల్లుకి ఒక దారి అనేది ఉంటుంది అనమాట. డిఫరెంట్గా ఉన్నారు మనుషులు కూడా అందరు ఇక్కడ డిఫరెంట్ ముఖాలు,
చైనా.
చైనా వాళ్ళ లాగానే ఉన్నారు, సేమ్ ఫేస్ కట్లు. ఆహా సిటీలోకి వచ్చినాం, ఇక్కడ నుంచి ఇల్లులు చూడరు. ఇక మనం దూరం నుంచి చూస్తే ఎట్లా కనపడ్డాయి ఇవన్నీ ఇల్లులు. ఇక్కడ దగ్గరకు వచ్చినాక చూస్తే దేని దాన్ని సపరేట్ సపరేట్ ఉన్నాయి ఇల్లు, ఆడొకటి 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 ఆడొకటి. ఇక్కడ పక్కన మనకు అన్న ఉన్నాడు, ఈ అన్న వచ్చేసి గైడ్ అన్న, మనకంతా ఇక్కడ తీసుకోపోతాడు అన్లోడింగ్ పాయింట్కి. అన్నది కూడా వచ్చేసి బీహార్ అంట, ఇక్కడ కాదంట. నేనే నడుపుదాం అనుకున్నా కానీ మళ్ళీ ఏమో ఇది గేర్లు సరిగా పడవు, నాకు అది వచ్చింది తలకాయ నొప్పి. అంత బాగానే ఉంటుంది బండి, పికప్ ఇట్లా అంత బాగానే ఉంటుంది, కానీ ఈ గేర్లు వేయాలంటేనే ఇబ్బంది. వచ్చేటప్పుడు నేను నడిపినా కదా వెస్ట్ బెంగాల్ మొత్తం ఒక 200-300 కిలోమీటర్ నడిపిన. మిజోరాం స్టేట్ అంతా సంతోషంగా ఎవరు ఉండరు అని చెప్పేసి నిన్న న్యూస్ ఛానల్ అల్లా ఇలా నైట్ చూసిన కొండ మీదకి ఎక్కుతున్నాం.
पर में कपड़ा होते ना कहीं बढ़िया रही आप तो घीच घाच नहीं करिए।
నైట్ రాత్రి వచ్చేటప్పుడు చూసినాం కదా చిన్న చిన్న లైట్లు, ఆ దూరం నుంచి చూస్తే మనకు చిన్న చిన్నగా అనిపించింది.
हाँ।
ఆ కొండ ఎక్కుకుంటూ పోతున్నాం మనం ఇల్లుల మధ్యలంగా. ఎట్లు చూస్తురుగా ఎట్లున్నాయో మొత్తం ఇట్లా కిందికి పుసుకున్నాం, జారినాం అనుకో తలకాయ ముక్కు మూత అన్ని పలుకుతాయి. జారుడు బండ జారినట్టే, కాకపోతే మెట్లు ఉన్నాయి జారుడు బండకి. ఓ జరుగు వేసినావా పొద్దు పొద్దున్నే. అన్ని షాపులు బంద్ ఉన్నాయి. మామూలుగా అయితే ఫుల్ జనం ఉంటారు పబ్లిక్, సండే కాబట్టి వెళ్తున్నాం మనం. మామూలు మిగతా రోజు అయితే ఈ టైంలో వెళ్ళనియరు, పొద్దున 6 గంటల నుంచి 8 గంటల వరకు వెళ్ళనియరు, నో ఎంట్రీ కాబట్టి. మొత్తం షాపులు ఓపెన్ ఉంటాయి, జనాలు మొత్తం కొత్త కొత్తలు ఆడతారు. వీలైతే రేపు వచ్చి చూద్దాం ఇదే రూట్లో, ఇవాళ ఎట్లుంది రేపు ఎట్లుంటుందో చూద్దాం. సిటీలో కూడా ఖరాబ్ అయి ఉంది రోడ్డు.
నీకేం దిగులు లేదు, నీకు అక్కడ అయిపోద్దిగా. నీకు unload అక్కడ అయిపోద్దిగా.
మాకైనా మీకైనా ఎవరిదైనా బండే కానీ, నీ బండి నా బండి కాదా, నీ టైర్లు నా టైర్లు కావా?
తీసేసుకో.
తీసేసుకుంటా రేపు పోదు. బా ఇంత దారుణంగా ఉంది ఆదివారం రోజే ఇట్లుందంటే మామూలు రోజులల్లో.
చూసుకొని right side, right right right. పెద్ద కథ ఇప్పుడైతే. వెనకాల lorry వస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఒక బండి బ్రేక్ డౌన్ అయిపోయింది. ఆ ఖరాబ్ అయిపోయిన బండి వల్ల ఇబ్బంది అయిపోతుంది. రైట్ సైడ్ అయితే గింత కూడా గ్యాప్ లేదయ్యా, కరెక్ట్ దగ్గర నుంచి పోయింది రాసుకుంటా. మనకు వేరే వేరే స్టేట్లలో పని చేసుకున్నట్టు పని చేసుకుంటారు, ఏ డ్రగ్స్ ఉండే ఏది ఉండదు పర్మిషన్. ఇక్కడ అవి ఏ లేకపోయేసరికి డ్రగ్స్ తెచ్చుకొని ఓ అమ్మ పోనీ పోనీ పోనీ
इधर जाना है, राइट है लेफ्ट है दादा?
सीधा जा करके ना राइट साइड में जाना है।
इधर।
पहले बायां ये travelling पॉइंट को पूरा घूम के।
ఉదర్సే అవతల నుంచి అట్ట తిప్పు, లెఫ్ట్ సైడ్ నుంచి అట్లా డైరెక్ట్ పోకు.
हाँ हाँ
ఇక్కడ నుంచి ఇట్లా రైట్ తీసుకొని పోవాలంట.
हाँ,
జోసాంగ్లియా పాయింట్. తిప్పు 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 ఎక్క ఓయ్ అది
सीधा बीच वाला में जाना है, बीच वाला में।
మధ్యలో నుంచి అట్ట పోనీ.
हाँ,
2-3 రోడ్లు ఉన్నాయి ఈడ. ఇల్లులు చూస్తారు కదా, ఓ అక్కడ దూరం ఉన్న ఇల్లులు అయితే చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి బుడ్డ బుడ్డగా. పోనీకి లేదంటే కూడా రాని రాని అంటుండు. లెఫ్ట్ సైడ్లో తగులుతా అని చెప్పినా కానీ అర్థం చేసుకుంటలేరు కదా అసలే. రైట్ పోండి కొంచెం, రైట్ పోని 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 రైట్ పోని పోని రైట్. పైగా bus ఉంది పైన, ఆ రోడ్లో పోయింది bus. లెఫ్ట్ సైడ్లో మనం వెళ్ళాల్సిన రోడ్డు. మనది చిన్నగా పోతుంది కాబట్టి ఊక అరన్ కొడతా ఉంటారు. ఇక ప్లేస్ ఉన్నప్పుడే సైడ్ ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, మనం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ భలే సపోర్ట్ చేస్తారు వీళ్ళు వీడియోలకి. చూస్తారు కదా రోడ్డు ఎంత చిన్నగా ఉందో. లెఫ్ట్ సైడ్లో పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, రైట్ సైడ్లో గుట్ట, మధ్యలో చిన్నగా వేసి రోడ్డు. వామ్మ వాయ్య వాయ్య ఏంది ఇది, ఇల్లులతోనే కొండ చేసినట్టుంది. ఇల్లు డిఫరెంట్గా వేసుకోరు బట్టలన్నీ, ట్రెడిషనల్ డ్రెస్ అంటారు. ఆ జుట్టు కలర్ చూడు ఎట్టుందో. నడవని కొత్తదా కింద పడతారా. No entry heavy motor vehicles 5 AM to 9 PM.
कोई बात नहीं, जाने दो जाने दो।
అంతకుముందు ఆ డౌన్కి వెళ్ళాడు.
407 7 AM to 7 PM అంట. మరి కారు చూడు ఎట్ట పెట్టిండో, కింద రాసుకుంది బంపర్ ముందరిది, పార్కింగ్ చేసిండు. ఇక్కడ సైడు నేను చార్జర్ కొందాం అనుకున్నా మామూలుగా, నేను కాకపోతే ఇక్కడ రేట్లు చాలా ఎక్కువ అంట. మన దగ్గర 100 రూపాయలు ఉంటే ఇక్కడ 1000 రూపాయలు అంట. అంటే మన సైడ్ నుంచే వస్తాయి అన్నీ, మొత్తం అంతా కూడా ఇక్కడికి ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నీ.
फुल लेफ्ट काटना है। हाँ, full left,
Full left. ఓ నాయనా, ఓ దేవుడా, ఎక్కడ cutting.
full left, left में।
Full left, full left, full left, రాని రాని, ఫుల్ లెఫ్ట్, ఇంకా
हाँ, फुल लेफ्ट,
ఫుల్. ఓ ఎంత డేంజర్గా ఉంది చూడీడా. ఓ ఏంది ఇది బయలు పోతున్నట్టు.
हाँ, राइट में।
ఓ గేరేసుకో, డౌన్ గేరేసుకో, వద్దు తుస్సాను అది. ఓ అమ్మ చూస్తారు కదా ఎంత దారుణంగా ఉందో. కరెక్ట్ ఒక బండి పడుతుంది, వేరే బండి వస్తే కథం ఇక. ఎంత దారుణంగా ఉంది అన్నది డౌన్ సెక్షన్, ఇల్లుల మధ్యలో మళ్ళీ అది కూడా
అమ్మ ఏం రోడ్లు బాగుడా
ఎంత దారుణమైన రోడ్లు రా స్వామి. అటు లోపలికి ఓ దారి ఉంది మళ్ళా. బైకులు చూడు ఎట్ట పోతున్నాయో. డే టైంలో వచ్చి చూడాలి నాయన ఎట్లుంటుందో ఏమో. ఈ షాపులు గీపులు అన్నీ ఓపెన్ చేస్తే. ఈడ చూడు బ్రిడ్జి ఉంది, ఇక్కడ పోలీసులు చూడు ఎట్లున్నారో, బ్లూ కలర్ డ్రెస్సులు, ట్రాఫిక్ పోలీస్.
चलो,
అవతల ఇవతలు దాటనీకి, రోడ్డు దాటనీకి భలే గట్టిగా మనుషులు నడిచేంత మందమే మెట్లతోటి. ఏ క్యా
आसाम राइफल,
పోలీస్
पुलिस का कैंप है।
పోలీస్ కా క్యాంపా? పోలీసు క్యాంప్ అంట అది. లఖింపూర్, లఖింపూర్ అంట. రాజ్భవన్ నార్త్ గేట్ అంట. ఏంది ఇది భలే ఉంది, మొత్తం డెకరేషన్ చేసిర్రు.
రాతులు
గుట్టకి మొత్తం అంతా కూడా గోడ కట్టేసి చుట్టుముట్టు మట్టి రాలకుండా మంచి డెకరేషన్ చేసిర్రు. సిటీ ఏరియా కాబట్టి ఎటు చూసినా కానీ బ్రిడ్జిలే, ఎటు చూసినా కానీ బ్రిడ్జిలే.
जाओ
బా ఏం బాగుంది. రైట్ పోనీ, రైట్ పోనీ.
जल्दी पुलिस बंद चला
ఇది ఒక్కటే జర స్టాండర్డ్ కట్టినట్టు బ్రిడ్జి. పెద్ద కాలువ ఉంది. అమ్మో ఈ మాత్రం స్టాండర్డ్ కట్టకపోతే కష్టమే. పెద్ద పెద్ద అడవిలలో అడ్వెంచర్ చేస్తాం మనం, ఘాట్ రోడ్లల్లో. ఇది ఊర్లలోనే అడ్వెంచర్ చేయాల్సి వస్తుంది, సిటీ ఏరియాలో. ఐజ్వాల్ సిటీలో అడ్వెంచర్, లారీతోనే ఐజ్వాల్ సిటీలో అడ్వెంచర్ చేస్తుండ్రు రాజాబాయ్.
हेलो, जल्दी आइए।
ఎట్టొస్తుంది చూడు వరకు.
कहाँ छी? अरे यहाँ नहीं अभी तो जल्दी खटला मच्छी अभी। जल्दी आ, जल्दी आ।
రైటా?
రైట్ రైట్ రాని ఫుల్ కట్ చేయి. రైట్ పోనీ కట్ చేసుకో, లెఫ్ట్ సైడ్ కట్ చేసుకో. ఇక ఇమి ఫుడ్స్ దాబా అంట, మంచిగా తింటారుగా. పంది ఫేమస్ అంట, ఏ హోటల్లో అయినా అదే ఉంటుందంట. ఓ డోర్ గుద్దుకుంటా
चलते रहिए, धीरे धीरे जाते रहिए। हाँ
ఇద్దరా ఇద్దరు బయట. మొత్తం అన్ని బుల్లెట్లు, కేటీఎంలు, స్కూటీలు. స్కూటీలు కూడా యాక్సెస్ ఎక్కువ ఉన్నాయి. చిన్న ఊర్లో పోతాం చూడు గల్లీలలో అట్లుంది. అటొకటి ఇటొకటి కరెక్ట్గా పెట్టి రెండు కార్లు మొత్తం రోడ్డు మీదనే పెట్టేసారు బైక్లు అయితే, స్కూటీలు. ఏదో అంతా గప్చుపులు, చాయలు, సిగరెట్లు. సండే కదా జర్రిగా అట్లా రిలీఫ్ అవుతారు వచ్చి. ఎన్నో ఒక షాప్ ఓపెన్ ఉంటే.
लड़का को, लड़का को
బాయ్ అజా అజా
जल्दी आओ।
ఎడి వేస్తారు, చదువుకొని వస్తున్నట్టు వీళ్ళు. తగులుతాట్టుంది. లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో కొంచెం లెఫ్ట్. రాని రాని స్ట్రేట్ రాని, స్ట్రేట్ రాని, స్ట్రేట్ రాని, రాని స్ట్రేట్ రాని, రాని రాని వచ్చే రాని వచ్చే రాని రాని స్ట్రేట్ చేసుకో, వచ్చేసే పోనీ రాని. బండ్లు చూస్తారు కదా ఎంత దారుణంగా ఉందో ఇక్కడ సిచ్యువేషను. ఏదో ఒక బండి అడ్డం వస్తుంది, టర్నింగ్లో ఊక ఆపాల్సి వస్తుంది. journey అయితే అసలు ఏడ ఏది తలుగుతుందో అనేసి భయం వేస్తుంది. ఎందుకంటే చిన్నగా ఉంది ప్లేసు, బండ్లు పోవడానికి ప్లేస్ లేదు. మనదో చాలా పెద్ద బండ, ఈ నుంచి అంత పొడుగుండే కటింగ్ సరిపోవట్లే. రాని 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 మొత్తం ఘాట్ రోడ్డు, మళ్ళా ఫుల్ టర్నింగ్స్, చుట్టూ కొండలు, ఎంత డేంజర్గా ఉందంటే అసలు. ముగ్గురు వచ్చారు ఇప్పుడు, వీళ్ళే unload చేస్తారంట.
वही हम सोचते हैं 12-13 आदमी
రాదన్న అయితే ఎంత ఇబ్బంది అవుతుందో పాపం. చాలా ధైర్యంగా driving చేయాలి ఇలాంటి రోడ్లలో. బస్సులు అన్నీ పెట్టి అలా సండే కాబట్టి ఆపేసిర్రు అన్నీ, సిటీ బస్సెస్ అన్నీ. డే టైంలో ఎట్లుంటుందేమో మామూలుగా, సండే కాబట్టి ఆగినాయి ఈ బస్సులన్నీ. సోమవారం మంగళవారం అయితే ఏమో తిరుగుతాయి ఇక. సో ఎట్లున్నాయి డ్రెస్సులు, కింద ఏదో లుంగి టైప్ కట్టుకుర్రు, పైన టీ షర్ట్ టైప్ వేసుకుర్రు అంతే. చర్చ్ అంట ఇక్కడ సైడ్ మొత్తం ఎక్కువ చర్చిలు ఉంటాయి. 94-95% మొత్తం అంతా కూడా క్రిస్టియన్సే ఉంటారు ఇక్కడ. క్లిష్టమైన రోడ్లు.
నువ్వేడికి వస్తున్నావురా?
ముందల కారు ఉంది, అక్కడ ఒక కారు ఉంది, వెనకాల బండ్లు వస్తున్నాయి, ముందల బండ్లు వస్తున్నాయి. రాని అనయ్య, మొత్తం జామ్ జామ్ అయిపోయింది వేడి కాడికి. రాని రాని వస్తా రాని, స్టేట్ రాని, సక్క రాని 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 వస్తుంది వస్తుంది. నేను అలా లెఫ్ట్ కొంచెం బండిలో కూర్చుంటే అర్థం కాదు, కరెక్ట్ ఫిక్స్డ్ ఉంది, రావచ్చు. కాకపోతే ఎట్ట సైడ్ అన్న ఒకసారి కింద తగిలిందనుకో ఆగమైపోద్ది పరిస్థితి. ఇలా ఫోన్ నెంబర్ ఉంది, అలా ఫోన్ నెంబర్ చూసి అలా ఫోన్ చేస్తుండే కార్ తీపియడం కోసం. అనేదో పిచ్చా అనేదో రాని రాని రాని. ఇంతగానో క్లియర్ చేపిస్తే మళ్ళీ బైక్లు వేసుకొని మళ్ళీ వచ్చిర్రు.
भैया थोड़ा इसको काट के आ जाना।
స్టేట్ రాని, స్టేట్ రాని రాని రాని. ఘోరంగా అవుతుంది ఒక్క దగ్గర ట్రాఫిక్ జామ్ అయితే మొత్తం ట్రాఫిక్ జామ్. ఓ టైరు కరెక్ట్ కటింగ్లా. రాని వస్తా రాని, ఫిక్స్డ్ వస్తున్నాయి టైర్లు అయితే లెఫ్ట్ సైడ్లో. బోర్డులో పడ్డది అనుకో లేని కథ అవుతుంది. అమ్మ ఇక్కడ దారుణంగా ఉందిగా. ఇలాంటి దాంట్లోకి వెళ్ళినాయి అనుకో టైర్లు ఇటు పడిపోతుంది. ఎంత గుంపు గుంపు అయింది ఒకసారి, ఎంత కష్టంగా వస్తుందో చూస్తురుగా బండి చిన్నగా. లెఫ్ట్ సైడ్ వాళ్ళకి దిగుతుందా అని చెప్పేసి టెన్షన్ ఉంటుంది అనమాట. ఎవరు భయం వాళ్ళది, ఏంది ఇంత load వేసుకొని ఇంత దూరం వచ్చి ఇక్కడ ఇబ్బంది పడి. ఇటు అటు కట్ చేయకను, సైడ్ దిగుతాయి వెనక టైర్లు. రాని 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 రైట్. చిన్న చిన్న బాయిలో పోయినట్టే ఉంది నాకైతే. అంబులెన్స్ వస్తుంది వెనకాల, సైడ్ ఇస్తానికి ప్లేస్ లేదు. ఇక్కడ సైడ్ ఇయ్యనా, అంబులెన్స్ సైడ్ ఇవ్వాలి, ఎందుకంటే అందులో పేషెంట్లు ఎవరు ఏమున్నారో ఎమర్జెన్సీ ఉందో. రాని లెఫ్ట్ రాని, ఇంకా రాని రైట్ ఆపిగా రైట్. తక్కువ దూరం లేదు, ఆ కింద ఉన్నది చూడు, ఇట్లా చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటా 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 ఆ రోడ్లోకి రావాలి కిందికి. అట్లా ఇక్కడ నుంచి చూస్తే కనిపిస్తుంది చూడు రోడ్డు, అట్లా కింది నుంచి పైకి ఎక్కాలి, మళ్ళీ పైనుంచి దిగాలంటే దానికి ఎంత రిస్క్ అవుతుంది డౌను. అందుకని అట్లా తిప్పుకుంటా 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 ఇటు దింపుతారు.
पीछे जाके इधर
हाँ।
తిప్పాలట్లా మళ్ళా రివర్స్. నీ కటింగ్ చూసుకొని రాని, మస్తు ప్లేస్ ఉంది రాని. సౌండ్ చూస్తారు కదా, ఉరుకుతుంది బండి. బ్రేకులు ఫెయిల్ అయినా ఏ సంథింగ్ చిన్న ఇష్యూ జరిగినా కానీ పోతుందా? కట్ అవుతుందా? రాని, రైట్, రాని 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 రాని, ఇంకా రాని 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 రాని, చాలే రాని. Right right right. అమ్మా చచ్చిపోవాలి బండి. ఇచ్చే రాని, ఇటు రాని, ఏం కాదు. రైట్ రైట్ పోనీ, రైట్ పోనీ, రైట్ పోనీ, అబ్బా రైట్. సరే ప్లేస్ ఉంది. అలా దారుణం అసలు. ఈడోడు ఈడోడు ఓ రారు. ఇంకా చిన్న గల్లీలో తీసుకోపోతారు చూస్తురుగా. అక్కడ ప్లేస్ ఉన్నట్టుంది మళ్ళీ మలుపుకోవడానికి. ఇంకెన్ని అడ్డంకులు ఎదుర్కోవాలో ఏమో చిన్న గల్లీలల్లో. దారుణం అసలు, మామూలు దారుణం కాదు అసలు. నా లైఫ్లో కూడా నేను ఇలాంటి journey చూడలేదు, ఇలాంటి గల్లీలలోకి రాలేదు. ఐరన్ సీకులు తీస్తారు, అవి తీసేసి బండి పోతే మన బండి వెళ్తుంది. కార్లు పోయే రోడ్లో తీసుకొచ్చి లారీలు పోమంటే ఎడబోతుంది అన్న. గూగుల్ మ్యాప్ నమ్ముకొని పోతే ఇగో ఇలాంటి గల్లీలలో తీసుకుపోతుంది. కాకపోతే మేము గూగుల్ మ్యాప్లు నమ్మలేదు, పోవాల్సిన రూటే ఇది. ఈ గల్లీలో పోవాలా ఏంది, ఈ గల్లీలో పోవాలా ఏంది, అలా కూడా తీసుకుపోతారు తీసుకోమంటే. అలాదేం పోతుంది మనదేగా. సారు పైకి ఎక్కి అటు ఎక్కు. అమ్మ అంత మంచోడు, వెరీ గుడ్ బాయ్. బా మునగాడు, ఎక్కాలి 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 ఎక్కాలి. నిజంగా నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అసలు ఇంత చిన్న రోడ్లలోకి అన్లోడింగ్కి రావడం, lorry తీసుకొని అంత ఓపికగా అంత కరెక్ట్ మార్జిన్తో నడపాలంటే కష్టం. చిన్న గీత కూడా పడకుండా ఇన్ని గల్లీలు ఎదుర్కొని వచ్చిన అన్న. రాని రాని మా కరెక్ట్ మార్జిన్ అటు ఇటు. ఇంకా ఎంత దూరం ఉందో నాయన ఈ చిన్న రోడ్ల.
घुमा करके लाना पड़ेगा, इधर में लगाना।
ఓ ఇదంట, ఈ లోపల పెట్టుకునేదారు నాయన గోడౌన్. ఇక్కడ తిప్పుతారంట అన్లోడింగ్. అన్న వాళ్ళందరూ వెయిట్ చేస్తారు మన కోసం. మళ్ళీ ఎక్కడ తిప్పుకొని రావాలి?
चाबी दे दो तो, चाबी वो लोग को दे दो तो।
మళ్ళీ తిప్పుకొని రావాలంట. ఆ ప్లేస్ ఎంత చిన్నగా ఉందో మరి, ఆ తిప్పేది తిరుగుతుందో తిరగదో. కానీ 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 అని ఏం కాదు. కానీ చక్కగా చేసుకొని రాని, కట్ చేయి, ఫుల్ it cut చేయి సార్. రాని రాని. బా ఆ కారు చూడు, ఆ కారు గుంతలో పడుతుంది కొంచెం అయితే. రాని వస్తా, రాని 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 రాని. మలుపుకొని రావడానికి ఎంత దూరం పంపిస్తారు మళ్ళీ వెనకకి. ఇదే పోవాలి మళ్ళీ వచ్చి. బైక్ అయినా చూడు, అవసరం ఇంత పెద్ద బండి పోతుంటే ఇబ్బంది పడి. రాని హీట్ అయిపోయింది బాగా బండి, హీట్ అయిపోయి స్లో అవుతుంది. చూడు మొత్తం పరవాసిపోయింది. ఇలాంటి దాని మీద ఎక్కితే ఏమైనా ఉందా? రాని కరెక్ట్ ఫిక్స్డ్. హైదరాబాద్ సే, హైదరాబాద్ హైదరాబాద్. Manatruck manatruck. ఇటు పోయి మళ్ళీ అదే ప్లేస్లో పోవాలి, ఇటు దాకా వచ్చిన ప్లేస్లో. ఆగు రాని, అటు చూసుకొని రాని రాని. పోనీ ఫుల్ ప్లేస్ ఉంది, పోనీ పోనీ పోనీ. ఓ కారు కారు అటు పోమను, కారు వెళ్ళిపోమను. పోనీ పోనీ బాయ్. ఆగు. స్టార్ట్లో హ్యాండ్ బ్రేక్ నీకాలో, హ్యాండ్ బ్రేక్ వేసి పోనిస్తుండు. స్టార్ట్లో స్టార్ట్ చేస్తుండే, హ్యాండ్ బ్రేక్ ఉంది. రైట్ రాని రాని, అందుకుంటలేదు పికప్ అంటుంది. గడ్డనాయ మొత్తం చూడు, ఊర్లలో పోయే రోడ్లు ఇలాంటి రోడ్లు వాళ్ళని తీసుకొచ్చేది. పోనీ పోనీ. Right right right. చూడురి ఎంత దారుణం, కరెక్ట్ బండి ఫిక్స్డ్. రాని ఏమొస్తలేవు రాని.
సైడ్ నీ సైడ్ రాని, ఏం కాదు రాని. రైట్, మొత్తానికైతే చేరుకున్నాం అయ్యా. మళ్ళీ పోయేటప్పుడు ఎంత రిస్క్ ఉంటుందో ఏమో ఎంటీ బండి మీద. అటువై మలుపుకొని వచ్చి మళ్ళీ ఈ లోపలికి వచ్చి మళ్ళీ పై వే మలుపుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ పెడుతున్నాం. దెబ్బకే ముఖం అంతా చెమటలు పూసినాయి, చల్ల చెమటలు వచ్చినాయి. సీకులు ఉన్నాయి, సీకులు దగ్గర నుంచి రాని కానీ అంటాడు. సీకులు ఉన్నాయి కదా చూసుకో అంటుండు. దగ్గర నుంచి రాని, పోనీ పోనీ రాని రాని, ఇంకా ఇచ్చే రాని అనయ్య, అనుకోని రాని, ఏం కాదు దీన్ని అనుకోని రాని రాని, ఏం తెలియదు రాని రాని. అలా బండ్లు పోవాలంటే ప్లేస్ ఉండాలిగా. ముందర పోనిచ్చి దగ్గర నుంచి పోనిస్తావా? ముందర పోనిచ్చి దగ్గర నుంచి పోనిస్తావా? బుల్లెట్ బండెక్కి వచ్చే తప్ప గుడు గుడు. అమ్మో ఇంత బరువు ఉంది ఇది. ఇధర్ లగాओ సైడ్ మే. ఖీచో ఖీచో భాయ్, కొంచెం కొంచెం కొంచెమే స్ట్రేట్ రాని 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 రాని, దగ్గర నుంచి రాని, సక్క రాని, అట్నే సక్కయ్యానా సక్కయ్య సక్క వేసుకున్నాను. స్టేట్ రాని, స్టేట్ రాని, స్టేట్ రాని, స్టేట్ రాని, ముందర రాయంది చూసుకో. స్టేట్ రాని, స్టేట్ రాని, స్టేట్ రాని, చాలు చాలు చాలు. రైట్. తిడుతుంది బండి గిట్ల పెట్టిన దగ్గర. కానీ ఇంత దూరం journey చేసి వస్తే ఇగో వీళ్ళతో ఈ బాధలు మళ్ళా చుట్టుపక్కల వాళ్ళతోటి రోడ్ల మీద తిప్పుతున్నాం. ఈ బెల్ట్లు తీసేసి తాడంతా లూజ్ చేసేసి పట్టాలు మర్చేసి పెడితే దీంట్లో దింపుకుంటారంట. ఈ పక్కన అయితే దగ్గర పెట్టిరు ఎందుకని చెప్పేసి తిడుతుంది. తీసే వెనకకు పెట్టాను. ఇంకొంచెం సైడ్కి ఇటు సైడ్ పెడుతున్నాం. ఇక్కడ నుంచి బండ్లు పోవు, కార్లు బైకులు అవి వచ్చిపోతుంటాయి కాబట్టి కారు కరెక్ట్ బట్టే మందం ఉంది ప్లేసు, అందుకనే కరెక్ట్ దబాయించి పెట్టినాం పక్కకి. అన్న అయితే చాలా కష్టపడ్డాడు. దుమ్ము చూస్తురు ఎట్ట పట్టిందో. ఓ రోడ్ల మీద వచ్చేటప్పుడు ఆ ఘాట్ రోడ్లల్లో ఆ మేఘాలయ మట్టి వర్షాలు పడి మొత్తం గట్టిగా పట్టుకుని దుమ్ము. తిడుతుంది, దుమ్ము వస్తుంది, ఏంది రాబాయ్ గట్ట కొడుతున్నావు అని. మాకు ఇవన్నీ కామనే ఇక. వాళ్ళు వీళ్ళు అంటూనే ఉంటారు, మన పని మనం చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఈయన్నే కరెంటు వైర్లు ఉంటాయి పైన, పుసుకున్న తగిలినాయి అనుకో ప్రాణాలే పోతాయి. ఇట్లాంటి సిచ్యువేషన్లు చాలా ఉంటాయి. వాళ్ళు మాట అంటారు, వీళ్ళు మాట అంటారు.
అందరు తిడుతున్నారు కదా నాయన. ఈమె వచ్చి లొల్లి చేస్తుంది, ఆమె వచ్చి లొల్లి చేస్తుంది. ఏంది బాధ మాకు. టైరు అన్న గుంతల రోడ్లలో ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి ఒక టైర్ ఎక్స్ట్రా తెచ్చిండు. అయ్యమ్మ ఏం కాదు, ఉన్నాయి అట్నే ఉన్నాయి. ఇక బండ్ల గిన్నెలకి ఏం అడ్డం లేవు. మళ్ళీ రిటర్న్ పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ బండి నెంబర్ ఏం చేసి మళ్ళీ పెట్టాలి లోపల. unload అయితే స్టార్ట్ అయిపోయింది మనకి. వేరే బండి తీసుకొచ్చి ఇట్లా పెడతారు, క్రాసింగ్ కొట్టుకొని వెళ్ళిపోతారు. ఇంకో బండి వస్తుంది, రెండు బండ్లలో తీసుకెళ్తారంట మొత్తం. మన బండి అక్కడ ఉండే, అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలి. unload అయ్యే బండ్లన్నీ లైన్లో ఇట్లా పెడతాయి అనమాట.
ఏంది?
దగ్గర నీకు ముచ్చట స్టార్టింగ్.
ఇప్పటికే మాసి మాసి ఉన్నాయంటే నువ్వు ఎక్కడ మనిషివే?
స్నానం చేయని చేయలేదు నిన్న, మేము స్నానం చేసిలేదు.
ఆడ ఇప్పటికే ఎన్ని రోజులు, 10 రోజులు అవుతుంది అట్టుంది బయలుదేరి.
బయలుదేరి
ఇక మొన్న నిన్న నైట్ వచ్చినాము, మొన్న నైట్ వచ్చినాము, నిన్న ఆదివారం అని unload కాలే. లోడింగ్ ఎటేస్తావు ఇక నీ ఇష్టం.
పైకంట మళ్ళా
ఏ ఎక్కడ అక్కడైతే వద్దు,
అక్కడ వద్దు, నువ్వు రాకు, నువ్వు bus ఎక్కు.
అక్కడ అవుతుంది. అమ్మ లోయలకు చూసి ఆ బండి పాపం ఇచ్చిన బండి చూడు, అది ఎంత ముక్కు ముంచుకొని దిగి ఇట్లా లే ఇట్లా ఎక్కాలంటే ఏంది అది, ఎంత ఇబ్బంది అనుకుంటా. ఇచ్చిన బండి సగం load అయింది, unload అయింది. నిన్న load unload కానిపోయారు, పూర్తిగా అయితే అంటే కాలేదు. కాకుంటే సగం అయింది unload. సగం అయినాక మళ్ళీ నైట్ ఏం చేసి అంటే వచ్చిర్రు. వచ్చే అన్ని పందాన్ని ఇక్కడ ఆడముండే ఛాయ దొరక నీళ్ళు దొరక ఇక్కడ ఎందుకు మన పార్కింగ్ పని మన మా బండ్ల దాంట్లోకి వచ్చిండు. వస్తుంటే ముందర load అయింది, వెనక load లేదు. మొత్తం ఇట్లా ఎక్కి ఇట్లా దిగాలి. దిగేస్తుంటే ఏం చేశాడంటే ముందర లోడ్ బిరక్ కొట్టిండు. ఈ బిరక్ కొడితే ఆగలే, ముందర load ఉంది, there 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 అని రాసుకుంటూ పోయింది. గుత్తని అమ్మకు బంపర్ గింపర్ పోయింది, సెల్లు ఏడ వచ్చింది ఆడొచ్చింది, మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఎందుకంటే చాలా జాగ్రత్త పోవాలి మనం, భయం పడకుండా పోతే గిట్నే అవుతుంది. ఇక ఆయన ఏం చేస్తాడు, సమ్మ సమ్మ తిప్పింది అది టాటా బండి ఆయన చేత. ఏం బిరాక్ ఆగలే. ముజ్జి తిప్పుతుంది మన పల్సర్ బండి, అది తిప్పుతా చూడు, చైన్ బండి బిరాక్ కొడితే స్పీడ్ పోతే ఒకటి తిప్పింది ఈమె. తిప్పి పోయి గుద్దితే ఇదంతా వంకర పోయింది. ఎందుకంటే నిమ్మలంగా పోవాలి.